ధనుర్మాస వ్రతం దివ్య ప్రబంధంలో తిరుప్పావై 20వ పాసురంలోకి 20వ రోజులోకి మన గోష్ఠందరినీ కూడా ఆ తల్లి తీసుకెళ్తుంది. అమ్మ ఇప్పటికీ 2 రోజుల నుంచి కూడా ఆ నీలాదేవిని లేపడానికి మన గోష్ఠంతా కూడా ఎన్నో విధాలుగా ఆ తల్లిని పాడుతూ పొగుడుతూ నిష్ఠూరాలు ఆడుతూ కూడా లేపుతున్నారు ఆ పరమాత్మని, ఆ తల్లిని. ఏమంటుందంటే 33 అంటే 33 కోట్ల అమరకు దేవతలకు మున్ ముందుగా సెండ్రు పోయి కప్పం తవిర్కుం భయమును పోగొట్టి కలియే భయము పోగొట్టేటువంటి బలము కలవాడా, సెప్పముడయాయ్ ఆశ్రితులను రక్షించువాడా, తిరులుడయాయ్ వారి విరోధులను తిరస్కరించినట్టే సామర్థ్యము కలవాడా, సెత్తార్కు ఆశ్రిత విరోధులకు సెప్పం కొడుకు తాపమును దుఃఖమును ఇచ్చినట్టి నిర్మలుడా విమలుడా నిర్మలుడా తుయడలాయ్ నిద్ర మేల్కొనుము, సెప్పెన్న బంగారు కలసము వంటి మెన్మొలై మృదువైన స్తనములను, సెవ్వాయ్ పగడము వంటి ఎర్రని అధరమును, నప్పిన్నై నంగాయ్ నప్పిన్నై అని పేరు గల పరిపూర్ణురాలా తిరువే ఓ శ్రీ మహాలక్ష్మి, కుక్కము చట్టిలయం తందు మానోమునకు ఉపకరణమగు ఆలవట్టమును అలాగే కంచు అద్దాన్ని కూడా మాకు ఇవ్వమ్మా అని చెప్పేసి గోష్ఠి అడుగుతుంది. ఇంకా ఉన్మణాలనై నీ పెనిమిటి అయిన శ్రీకృష్ణ పరమాత్ముని ఇప్పేదే ఇప్పుడే ఎమ్మాయి విరహముచే కృషించి ఉన్న మమ్ములను ఉన్మణాలనై ఎమ్మాయి నీరాట్టు నీ పెనిమిటి అయిన శ్రీకృష్ణునితో విరహంతో కృషించిన మమ్ములను తీర్థమాడించు తల్లి అని చెప్పేసి పిలుస్తున్నారు. అమ్మవారి కంటే ముందుగా స్వామిని ఏమంటున్నారంటే 33 అమరకు అంటే 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు కదా, వారు ఏదో ఒక అవసరం కోసం నిన్ను తపస్సు చేస్తారయ్యా, నిన్ను అర్థిస్తారయ్యా, అంతేకాదు వారికంటే ముందుగా వారికి ఏమైనా ఆపద వస్తుందేమో అని వారి వణుకు పోగొట్టడానికి నీవే వారు అడగకుండానే ముందుగానే అభయమిచ్చి వారిని రక్షిస్తావు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. మేమేమి అడుగుతున్నామయ్యా, నిన్ను పొందటానికి మేము వ్రతం చేయడానికి మేము వచ్చాము, మాకు నువ్వు దర్శనం ఇవ్వాల్సింది అని చెప్పేసి ఆశ్రితులను భక్త వత్సలను రక్షించే ఓ పరమాత్మ, ఓ పరంధామ పురుషోత్తమ వాసుదేవ అని చెప్పేసి వారందరూ కూడా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణగణాలని, శక్తి సామర్థ్యాన్ని, ఆ పరాక్రమాన్ని కూడా ఆ స్వామిని ఎన్నో విధాలుగా స్తోత్రం చేస్తున్నారు.
ఇంకా అంతేనా స్వామి, నువ్వేమో ఒకనాడు ఆ సోమకుడనే రాక్షసుడు వేదాన్ని ఎత్తుకుపోతేనేమో మత్స్యావతారం ధరించావా, అలాగే భూదేవిని హిరణ్యాక్షుడి తీసుకెళ్లి పాతాళంలో దాసేస్తే వరాహమూర్తి యజ్ఞవరాహ స్వరూపంగా శ్వేతవరాహమూర్తిగా ఆవిర్భవించి ఆ భూవరాహమూర్తిగా నీ దంష్ట్రలపై ఆ తల్లి నిలిపి ఆధారబోధం ఇచ్చి రక్షించావా తండ్రి. అంతేనా, బాలుడైనటువంటి ప్రహ్లాదుడి కోసం నరసింహావతారం ఎత్తావా మహానుభావ అని చెప్పేసి ఎన్నో విధాలుగా ఆయన యొక్క దశావతారాలన్నీ కూడా వారు కీర్తన చేస్తున్నారు. ధ్రువుని రక్షించావు, ఇంకా ఎంతో మంది ఆశ్రితులని ఆనాడు ద్రౌపదికి అక్కడ నిండు సభలో అవమానం పాలు కాకుండా కాపాడావు స్వామి, అన్ని విధాలుగా ఆశ్రితుల్ని గజేంద్రుని కాపాడేవా అని చెప్పేసి ఎన్నో విధాలుగా ఆ స్వామిని స్తోత్రం చేస్తున్నారు. ఇంకా ఒకవేళ నిన్న నిష్ఠూరంగా మాట్లాడాం కదా, నీ స్వరూపానికి ఇది తగదమ్మా అని చెప్పేసి చెప్పాం కదా, ఒకవేళ మన కృష్ణయ్యకి ఏమైనా కోపం వచ్చిందేమో, అమ్మకేమైనా కోపం వచ్చిందేమో అని చెప్పేసి అమ్మను ఇంకా వారు అనేక రకాలుగా సూచిస్తున్నారన్నమాట. సెప్పిన్న మున్ములై అంటే బంగారు కలశములు వంటి మృదువైన స్తనములు ఉన్నటువంటి, అంటే ఆ తల్లిని ఇన్ని విధాలుగా ఇంత శృంగారంగా ఎందుకు మనకి చేస్తారంటే తల్లిదండ్రులు అంటే సృష్టి కార్యం చేస్తున్నారు. మనం మన బుద్ధికి సరిపడేట్టుగా మనం ఆలోచన చేయకూడదు అనమాట. అత్యున్నతమైనటువంటి ఆలోచన, చాలా గొప్ప ఆలోచన అనమాట. అందుకే మహాత్ములు కూడా అటువంటి ఆలోచన చేస్తారు. ఆ తల్లి ఇప్పుడు ఆ జగన్మాత, ఆ జగద్ధాత్రి, ఆ విశాలాక్షి, సర్వ జగత్తులో కూడా అమ్మ అయినటువంటి ఆ తల్లి నిన్న ఒక ఆవిడ చెప్పినట్టుగా ఆ యొక్క స్తనములు ఒకటి సూర్యుడైతే ఒకటి చంద్రుడైతే ఈ జీవులందరినీ పోషించడానికి ఉపయోగపడతాయి. అంటే మాతృస్థానం ఉంటేనే కదా ఆ స్త్రీయత్వంలో మాతృస్థానం ఉంటుంది. చిన్న పిల్లవాడు శిశువు ఉన్నాడు అనుకోండి, వాడికి ఏం కావాలి? తల్లిపాలు కావాలి. తల్లిపాలు, ఆవు పాలు, ఏదో ఒక పాలు అయితేనే వాడు బతుకుతాడనమాట. అంతేకాని ఒక బిలియనీర్ అయినా మిలియనీర్ అయినా మా అబ్బాయికి ఇంత బంగారం పోస్తారంటే బతకడు కదా. లక్షాధికారైన లవణమన్నముగానే ఇస్తేనే బ్రతుకుతాడు. అంతేనా? కోటి మంది వైద్యులు కూడి వచ్చేగాన మరణం అనేది వ్యాధి మాన్పలేరు. అటువంటి ఎటువంటి జీవైనా ఆహారం తల్లి స్తన్యంతోనే, అలాగే చేపలు కూడా చూపులతో పోషిస్తాయి అంట. ఆ విధంగా తల్లి యొక్క మాతృత్వంతోనే శిశువు అనేది పోషణ జరిగి బతికి బట్టగడుతుంది. అలాగే మనలందరినీ కాపాడుతుంది అని మాతృత్వానికి గుర్తుగా అన్ని విధాలుగా చెప్తున్నారు. అంతేగాని మన బుద్ధికి తగ్గట్టుగా ఇదేంటి ఇలా అంటున్నారు అని అనుకోకూడదు. రావణాసురుడు ఏం చేశాడు? అమ్మని చూడకూడని చూపు చూసి మట్టిలో కలిసిపోయాడు. హనుమ ఏం చేశాడు? అమ్మని చూడవలసిన చూపు చూసి భవిష్యత్ బ్రహ్మగా అవబోతున్నాడు అనమాట. అంత గొప్ప మనం చూసేటువంటి చూపులో ఉంటుంది. యద్భావం తద్భవతి. ఆ విధంగా అమ్మ యొక్క ఇంకేమన్నారంటే సెవ్వాయి పగడము అంటే ఎర్రని అదరము కలదానా అంటే అమ్మ యొక్క అంగాంగాల్ని కనుక మనం ఉపాసన చేస్తే అనేక గొప్ప ఫలితాలు ఉంటాయి. అవన్నీ కూడా ఇక్కడ అమ్మ పొందుపరిచింది అనమాట. చాలా సీక్రెట్ గా పొందుపరిచింది. ఎందుకంటే మనకు ఆ ఫలితాలన్నీ అందాలి. అమ్మ యొక్క పెదవులు చూస్తే, అమ్మ యొక్క ఆ చిరు దరహాసాన్ని కనుక మనం ఉపాసన చేస్తే, అమ్మ కేశపాసాన్ని ఉపాసన చేస్తే మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం కలుగుతుంది, సర్వ సంపత్తులు కలుగుతాయి. అట్లా మనల్ని ఆ విధంగా చెప్తూ అమ్మ యొక్క అవయాలన్నిటి కూడా మనల్ని స్మరించేటట్టుగా ఆ తల్లి చేస్తుంది. అంతేకాదు అమ్మ శ్రీ మహాలక్ష్మి అని కూడా చెప్తున్నారు. ఆ నీలాదేవిని మనం శ్రీ మహాలక్ష్మిగా భావన చేయొచ్చు. ఆ లక్ష్మీనారాయణులుగా మనం ఇక్కడ భావన చేయాల్సి ఉంటుందన్నమాట. అమ్మవారు ఎలాంటిది? ఆ తల్లి ఎప్పుడు కూడా నిత్యానపాయిని నిరవధ్యం దేవదైవ దివ్య మహిషి, ఏనాడు కూడా ఆ శ్రీమన్నారాయణమూర్తిని వదిలి ఉండనటువంటి మహాపతివ్రతామ్మ తల్లి. అమ్మవారు మహోన్నతమైన సౌందర్య సీమ, అనవద్యాంగి అంటే అవయవాల్లో ఎటువంటి లోపం లేనటువంటి అవయవాలు కలిగి ఉన్నదనమాట. ఆ తల్లి యొక్క నడుము చాలా సన్నగా ఉంటుందన్నమాట. సర్వాభరణ భూషిత, సర్వలక్షణ రక్షిత, శివుడు తల్లి శ్రీ మహాలక్ష్మి, భాగ్యాల వల్లి, సుగుణాల రాశి, సౌందర్యవతి, సుకుమారి, సర్వసంపత్కరి, సర్వైశ్వర్య ప్రదాయిని అని ఆ తల్లిని ఎన్నో విధాలుగా గొప్పగా పొగుడుతున్నారు. ఎందుకంటే మన పట్ల ఏమైనా మనం నిన్న కఠినంగా మాట్లాడాలని ఎన్నో కోపం వచ్చిందేమో అని చెప్పేసి ఆ యొక్క అమ్మను పొగుడుతున్నారనమాట. ఆ విధంగా ఇంకా అమ్మను ఇప్పుడు అనేక విధాలుగా ఆ స్వామి అమ్మ యొక్క అందానికి మైమరిచిపోయి ముగ్ధ మనోహరుడయ్యి ఆ స్తనగిరుల మీద పవళించి ఉన్న ఓ స్వామి, నిద్ర మేలుకుని మమ్మ ఆదరించవయ్యా, నీ పిల్లలమయ్యా, మేము ఎదురు చూస్తున్నామయ్యా నీ రాక కోసమని ఎన్నో విధాలుగా చెప్తున్నారు. అన్నమయ్య కూడా చెప్తారు కదా, పలుకు తేనెల తల్లి పవళించెను. అమ్మ పలుకు తేనె తల్లి, అమ్మ వాక్కులే తేనెలాగా అమృతంలాగా ఉంటాయన్నమాట. అటువంటి మాటలకు మన పరమాత్మ మైమర్చిపోతాడనమాట. అలాగే ఏమని పొగడుదుమే ఇక నిన్ను ఆమని సొబగుల అలమే మంగ, ఏమని పొగడుదుమే అని చెప్పేసి అన్నమయ్య కూడా ఎన్నో శృంగార రచనలు చేశారు. ఆ విధంగా అటువంటి మృదు మధుర భాషని పలుకుతేనే తల్లి ఆ యొక్క సర్వ సౌందర్యానికి కూడా ఆ స్వామి వశవర్తుడై ఉంటాడు. మనకు ఇప్పుడు కలవ వెంకట నాయక అని చెప్పేసి ఆ కలియుగమైనటువంటి శ్రీ వెంకట స్వామి వారిని వైకుంఠం నుంచి సాక్షాత్తుగా ఉన్న పళంగా తీసుకురావడానికి ఒక చిన్న లీల చేసి ఆ భృగు మహర్షి వక్షస్థలం మీద తన్ని అమ్మవారు భూమి మీదకు ముందుగా వచ్చింది. అమ్మవారు వస్తే గాని అయ్యవారు రాడనమాట. ఆ తర్వాత వేదవతి అయినటువంటి ఆనాడు శ్రీరామావతారంలో వేదవతి ఆ అవ్విలో ఉండి లంకలో వేదవతి ఉంటే ఆ ఉపకారం చేయడానికి సీతమ్మ తల్లి ఈమెను కూడా స్వీకరించమంటే స్వామి ఈ జన్మలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి కలియుగంలో తీరుస్తానని చెప్పేసి ఆ వేదవతి ఈ పద్మావతిగా ఆకాశరాజు పుత్రికగా పుట్టి ఆ శ్రీనివాసుని వివాహం చేసుకుంటుందన్నమాట. మరలా అమ్మ కోసం మన స్వామి ఆ వివాహం చేసుకున్న తర్వాత పద్మావతి దేవిని వివాహం చేసుకున్న తర్వాత కొల్హాపురంలో ఉన్నటువంటి అమ్మవారిని ఇక్కడికి తిరుమల తీసుకురావడానికి ఆ స్వామి తిరుసుకనూరులో 12 సంవత్సరాల పాటు అమ్మవారి కోసం దివ్యమైన తపస్సు చేస్తారన్నమాట. అమ్మవారి వెనకాల ఉన్నటువంటి సరస్సుని ఈయనే తవ్వారట, పద్మ సరోవరాన్ని. ఆ స్వామి మనస్వామి తవ్వి అమ్మని అక్కడ స్వర్ణ కమలంలో దేవలోకం నుంచి దేవేంద్రుడి వద్ద నుంచి స్వర్ణ కమలం తీసుకొచ్చి, ఎటువంటి స్వర్ణ కమలం సువాసన వెదజల్లి దానికి వాడనటువంటి తక్కువ ఉన్న స్వర్ణ కమలాన్ని తీసుకొచ్చి అది వాడకుండా ఎదురుగుండా సూర్య భగవానుడి యొక్క దేవాలయాన్ని ప్రతిష్ఠించారంట. ఇప్పుడు కూడా మనం చూడొచ్చు అనమాట. అది అంత గొప్ప సరోవరం అనమాట. అక్కడ 12 సంవత్సరాలు తపస్సు చేస్తే గాని ఆ తల్లి ఒకనాడు కార్తీక శుక్ల పంచమి నాడు అమ్మవారు ఆ సరోవరంలో దర్శనమిచ్చి అందరినీ అనుగ్రహించి ఆ తర్వాత అమ్మవారు పద్మావతి దేవిగా అందరి పూజలు అందుకుంటూ స్వామివారి హృదయంలో వ్యూహలక్ష్మిగా ఉంటుంది. ఆకాశరాజు యొక్క కుమార్తె అయినటువంటి పద్మావతి దేవి అక్కడ నారాయణవరంలో ఉంటుందంట. ఆ తర్వాత ఆ తల్లి శక్తి కూడా ఆ వ్యూహలక్ష్మి ఇద్దరూ కూడా కలిసి వ్యూహలక్ష్మిగా స్వామివారి వక్షస్థలంలో అలా నివాసం ఉంటారంట. అంతేగాని స్వామివారిని అమ్మ ఒక్క నాటికి కూడా వదిలిపెట్టదు. వదిలిపెడితే మనం ఆ స్వామివారిని చేరలేము. ఆ స్వామివారి దయ కరుణ అమ్మ స్వరూపం అన్నమాట. మనం అనుకుంటాం ఆ ఇల్లు తిరుగుతావు, భర్తను వదిలేసి వెళ్ళిపోతావు అని చెప్పేసి సినిమాల్లో పాటలు పాడు. ఏంటంటే అది మనం కొంచెం ఏదో రక్తి కట్టించడానికి అలా భావమే కానీ నిజంగా అమ్మ అలా చేయదనమాట. చించిలాయే నమః అంటే అమ్మ ఒక చోట ఉంటుందంట, ఒక చోట ఉండదంట అని చెప్పుకుంటాం. అలా ఏం కాదు. ఎక్కడైతే శుచి శుభ్రతలు ఉంటాయో, ఎక్కడైతే చక్కగా ధర్మబద్ధంగా జీవిస్తారో, ఎక్కడైతే ఆరంభం కలహాలు లేకుండా ఏ ఇంట్లో అయితే ఉంటారో అక్కడ లక్ష్మీ తల్లి కొలువై ఉంటుందన్నమాట. కలకంటి కంట కన్నీరు అనుకున్న కరిగిపోవురా సిరులని ఒక స్త్రీమూర్తిని అకారణంగా ఏ ఇంట్లో అయితే బాధ పెడతారో, ఏ ఇంట్లో అయితే ఆ స్త్రీమూర్తిని అకారణంగా కన్నీరు పెట్టిస్తారో ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు. ఇది నిజం, ఇది సత్యం అన్నమాట. అందుకనే స్త్రీమూర్తి పట్ల వేదం కూడా చాలా గొప్ప పెద్ద పీట వేసి చెప్తుంది. ఇక్కడ మధ్యలో వచ్చిన సినిమాలు ఇవన్నీ ద్వారా స్త్రీని అలా కించపరిచి తక్కువ చేసి చూపించడం వల్ల ఆ ప్రభావంతో అలా జరుగుతుందే గాని స్త్రీకి మహోన్నతమైన పీట వేసిందన్నమాట వేదం. పరమాత్మ అంటే వాడే యశోదకి కట్టుబడలేదా? ఎవరికైనా కట్టుబడతాడా పరమాత్మ? తల్లి బాధ చూడలేక, తల్లిని విసిగించడం ఇష్టం లేక తల్లిని కట్టబడ్డాడు. అటువంటి స్త్రీమూర్తి చక్కగా ఎక్కడైతే ఆనందంగా ఉంటారో అక్కడ తప్పనిసరిగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మి తొలగిపోతుందంటే మన యొక్క జ్ఞానం అజ్ఞానం కమ్మితేనే, మనకు గర్వం అనేది వస్తేనే ఆ తల్లి తొలగిపోతుంది. నేను బాగా చెప్తానో, లేదంటే నాకు విద్యాబలము, లేదంటే నాకు ఐశ్వర్యమనో, ఇవన్నీ కూడా మన తల పొగడం ఎక్కితే అప్పుడు ఆ తల్లి మనల్ని విడనాడుతుందే కానీ ఒక్కనాటికి కూడా ధర్మబద్ధమైన వారు పట్ల ఆ తల్లి చాలా ప్రసన్నంగా ఉంటుంది. అటువంటి తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి మన ఆండాళ్ గోష్ఠంతా కూడా ఈరోజు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఆ తల్లిని అమ్మవారిని కూడా మేల్కొల్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆండాళ్ దివ్య.